యథాప్రకారముగా నిర్వర్తించుకొని శుచి అయి నిత్య భక్తితోటి దేవదేవా సత్యనారాయణ ప్రభు నీ అనుగ్రహమును పొందుటకై భక్తి శ్రద్ధలతోటి ఈ వ్రతమును చేయుచున్నానని తన మనస్సున స్వామిని ధ్యానం చేసుకొని నమస్కారములు చేయవలెను.
ఉన్నారు, బాగున్నారు. భూనీలా స్వామి గారు వ్రతం సత్యనారాయణ
ఆ విధముగా సంకల్పము చేసి మధ్యాహ్న కాలమును కూడా కర్మానుష్ఠానం నేర్చుకొని సాయంకాలమున స్నానము చేసి రాత్రి ప్రారంభ కాలముని వ్రతమును ఆచరింపవలేను. పూజాస్థలమును గోమయముతో అలికి వరిపిండి మొదలగు 5 రంగుల చూర్ణములతోటి ముగ్గులు పెట్టి దానిపైన నూతన వస్త్రమును పరిచి దానిపైన బియ్యము పోసి దానిపైన కలశమును ఉంచవలేను. ఆ కలశమును వెండితో కానీ లేదా రాగితో కానీ లేదా ఇత్తడితో కానీ తదుకు మట్టి పాత్రతోనైనను చేయవలేను. లోభత్యమును చేయరాదు.
చాలా
యథాశక్తిగా అన్నీను ఆచరింపవలేను. ఆ కలశం మీద వలన నూతన వస్త్రములు పరచవలేను.
చాలా కోరుకున్నానండి. లేదనమాట.
ఆ నూతన వస్త్రము మీద సత్యనారాయణ స్వామి వారి ప్రతిమ ఉంచవలేను. మాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్వం వషట్కార స్వమింద్ర స్వం రుద్ర స్వం విష్ణు స్వం బ్రహ్మత్వం ప్రజాపతి.
చూడండి, ఎక్కడి నుంచి ఇలా ఎక్కాలి మెట్లు. మరి ఎక్కగలనో ఏమో తెలీదు, ఎక్కలేనో తెలీదు. గోవిందా గోవింద అన్నట్టు.
3 సంవత్సరాలు అయిందక్క.
మనం మేము వచ్చినప్పుడు అమ్మ ఇదిగోండి ఇక్కడ నుంచి ఎక్కాలండి. అసలు నాకు ఇప్పుడే సాలు వచ్చేయడం ఏంటో ప్రాణం నీరసంగా ఉందండి. అప్పుడు బాగానే ఎక్కేస్తున్నాయి, ఇప్పుడు ఎక్కలేనండి, భయం వేస్తుంది. ఇటు కూడా వెళ్ళొచ్చు అనుకుంటా. ఏంది ధర్మరాజు గద్దె శివయ్య తండ్రి అంటారంటండి. శివలింగ ఆకారంలో ఉంటుంది అనమాట. ఎంత బాగుంటుందోనండి. ఇది ధర్మరాజుల కాలంలో ఉండేదంట ఈ గుడి. గుడి కాదు, వాళ్ళ ఫ్యామిలీ ఉండేదంటారు. నాకు స్టోరీ సరిగ్గా తెలియదులేండి.
పాండవులు.
పాండవులు.
ఆయన పరమశివుడు.
జైశ్రీరామ్ అండి. శివయ్య తండ్రి అనమాట. శివలింగం ఎంత పెద్ద ఆకారంలో ఉందో చూసారు కదా.
ఇలా పాండాసారం పడుకుంటారండి. పాండవులు ఉన్న పాండవులు ఉన్నదంటండి ఈ స్థలం. ఇలా పడుకుంటే కంపల్సరీ పిల్లలు పుడతారండి ఇక్కడ, నాకు తెలుసు. ఎందుకంటే మా రెండో అక్క కూడా అలానే పుట్టింది.
కంపల్సరీ అండి.
అదే అవును,
ఉండదంటండి ఆకు అసలు.
మాట్లాడు.
బాయ్.
అంత సత్యమండి దేవుడు చాలా.
అసలు ఎవరు లేదన్నది లేదంటండి అసలు వస్తే.
అవును, మా రెండో అక్క కూడా అలానే పుట్టిందంట, అందుకే ధర్మావతి అని కూడా పేరు పెట్టారు.
ఆహా. ధర్మారావు అలా పెట్టుకుంటారండి.
మా రెండో అక్క అండి అలానే పుట్టిందంట. చూడండి ఎంత బాగుంటుంది, ఎంత సత్యమోనండి. చాలా సోమవారం సోమవారం గట్టి తీర్థం జరుగుద్ది అనమాట. గట్టి తీర్థం అంటారు, మరి ఎందుకో తెలీదు. ఎంత బాగుంటుంది అనుకున్నారు. ఈ మెట్లు చూడండి ఎంత లోతులో నుంచి రావాలో.
ఐసులండి, ఐసులండి, సేమ్ ఐస్ అండి, పాల ఐస్ అండి, చాకోబారు.
ఇదంతా పాండవులు ఉన్న ప్రదేశం అంటండి. అప్పుడు ఉండేవారు అంటండి. పైన ఉండే ఆ వస్తువులు, రూములు, అలాంటి చిన్న చిన్న చాలా వస్తువులు, రోళ్ళని తిరగళ్ళని అలాంటివన్నీ. పైకి ఈయన ఎక్కలేను అంటున్నారు, నాకు భయం వేస్తుంది ఎక్కలేనేమో అని. నేనైతే ఎలాగోలాగా ఓపిక చేసేస్తా కానండి, ఈయనకి పాపం దడదుడుకు అదే నీరసంగా ఉన్నట్టుంది. ఎందుకంటే తెల్లారిగట్ల 4ంటికే లేచి వెళ్ళామండి రంగాపురం నూనె పోసుకోవడానికి. ఇంకా అందుకే దిగిపోతున్నాం అనమాట కిందకండి. చూడండి ఎలా ఉంటుందో, వచ్చేస్తున్నాం. అదిగోండి. అవును వెళ్ళలేకండి. అదిగోండి పాండవులు ఉన్న గుహలు అంటారంటే ఇళ్ళేనండి, ఇల్లులానే ఉంటాయి. ఇది వరకు ఒకసారి వెళ్ళాను, భలే ఉంటాయండి. అక్కడ తిరగళ్ళు, రోళ్ళు, రోకళ్ళు ఏయో ఉంటాయి అనమాట. భలే బాగుంటాయి, అందులోనే ఉండేవారంటండి. ఇంకా పైన ఉంటాయండి బోల్డ్ అని ఉంటాయి, కానీ పైకి నేను ఎక్కలేకపోతున్నా. <laughs> అవును, షాపులు ఎన్ని షాపులు అనుకున్నారు, ఫుల్ జనం అండి. కొంతసేపు ఉంటే భలే అసలు ఎంత బాగుంటుందో, నిండిపోతారు మొత్తం. కానీ అవును, ఎంత జనాలు వస్తారో అండి, భలే సత్యం దేవుడు. స్వీట్లు హాట్లు షాపులు ఎన్ని అనుకున్నారు. డిబ్బీలు లోనే ఉన్నాయండి. అరటిపళ్ళు కావాలా నాయన? అరటిపళ్ళు వచ్చేసిందండి. ఊరెళ్ళొచ్చామని ఎచ్చు వచ్చేసింది. ఇక ఎచ్చు గేరెత్తుంది, ఎక్కడ పడితే అక్కడ గేరేస్తుంది. అదిగోండి మేము వచ్చామంట, ఆనందానికి హద్దులు లేవన్నమాట అండి. పషి పషి ఎక్కడ పడితే అక్కడ పషి అంటే ఇల్లంతా గమ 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 గమలాడిపోతుంది. నా బిడ్డ కదండి, ఏదైనా భరించాలి కదండి.
లేనా చే తప్పు, ఛీ, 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 తప్పు పిచ్చి పిల్ల. పిల్లోడు కదా మర్చిపోయింది. పిల్ల అంటున్నాను ఏంటండి, పిల్లాడిని పట్టుకుని పిల్ల అంటున్నాను ఏంటండి బాబు, పిల్లాడిని పట్టుకుని పిల్ల అంటున్నాను ఏంటండి బాబు.